ముస్లిం సోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు తరపున మనందరికీ సమాధానము కృపయు కలుగు. సోదరులారా, ఉదయం నుంచి నేను ఫజుర్ రెహమాన్ గారి ఉపన్యాసం ప్రారంభమయ్యే సమయంలో వచ్చాను. అందులో గ్రంథ ప్రజల్లోని ఒకరిద్దరి, మరి తర్వాత మనవాడు హిందూ ధర్మ గ్రంథాల్లో మహమ్మద్ సల్లాహ్ అటు అతను చెప్పిన ముస్లింలు ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నారు, ఎందుకంటే చెప్తున్న వాళ్ళు ముస్లింలం కాబట్టి. వాస్తవం ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లాన్ని కాబోయే ప్రవక్తగా ప్రకటించిన వ్యక్తి బుహైరా అన్న ఒక క్రైస్తవ మిషనరీ ఇరాక్లోని వాడు. 12 లభించిన తర్వాత వర్కా బిన్ నౌఫిల్. మరి పుస్తకాన్ని చదవలసిన విధంగా చదివి వచ్చిన వాడు సల్మాన్ ఫార్సీ రజిల్లాహు తాలా అన్హు. అలాగే హజరత్ అబ్దుస్సలాం రజిల్లాహు తాలా అన్హు యూద పండితుడు. అలాగే కల్కి గ్రంథం ఏదైతే ఇందాక మనవాడు మాట్లాడాడో, శంభాలే గ్రామం కల్కి ప్రావిద్వరిష్యతి, ఇది భాగవత్ పురాణంలోని మంత్రం. ఇందాక చెప్పాడు కదా, 12వ స్కందం 2వ అధ్యాయం 7వ అధ్యాయం 158వ ఐదు చెప్పాడు. అలాగే చెప్తున్నాడు, ఓ మొహమ్మద్, మీరు ప్రకటించండి, మీరు సమస్త మానవాళి కొరకు పంపబడ్డ ప్రవక్త అని చెప్పి వారికి ప్రకటించండి. మరో చోట చెప్తాడు, వర్సల్నా కలిన్నాసి రసూలా ఓ కఫా బిల్లాహి షహీదా, సురే అల్ ఇమ్రాన్లో సెలవిస్తాడు, మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం మీరు సమస్త మానవాళికి ప్రవక్త చేసి పంపబడ్డారు, దీనికి స్వయం అల్లాహ్ సాక్ష్యమిస్తున్నాడు. ఇప్పుడు సోదరులారా, మరి ఈ విషయం తెలీదా? తెలుసు కదా, తెలుస్తుందా లేదా? ఇది తెలుసు. అందుకే ఖురాన్ ఏమంటుందంటే, వాళ్ళు గ్రంథాన్ని చదవలసిన విధంగా చదివితే విషయం అర్థమవుతుంది. లేదు తమ గుడ్డి విశ్వాసాలతో ఏదైనా చెప్పదలుచుకుంటే గ్రంథానికి వారు చెప్తున్న విషయానికి ఏమాత్రం. అందుకే యూదులు ఏం చేశారు, వచ్చిన తర్వాత హారూన్ నువ్వు కుటుంబానికి చెందిందన్నారని చెప్పిన తర్వాత విషయంలో స్వయంగా దేవదూతే వచ్చి పేరు పెట్టి తన్ని గొప్ప సంతానంగా చేస్తానని చెప్పిన తర్వాత అని చెప్పేసి ఆదికాండం 25:12 ఇవన్నీ ఉన్నాయి. కానీ మేము మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లంను విశ్వసించము అంటే నేటి క్రైస్తవులు స్వర్గానికి వెళ్తారా?
ఆలోచించండి సోదరులారా. ఎందుకంటే మేము మిమ్మల్ని నమ్ముకోండి, మీకు ఏసీ వస్తే వాళ్ళందరూ కష్టాలకు లోనవుతారు. పంపలేదు ఎవరిని పరీక్షిస్తాడు. అందుకే మేము అద్భుతాలు ఉన్నాయి. మా మట్టితో పక్షుల లేదు. ఈ అద్భుతాలు యూదులు చూశారా లేదా? మృతుడైన లాజర్ను లేపింది చూశారా లేదా? నమ్మారా? యూదులు నమ్మారా? నమ్మలేదు. మంత్రగాడు అన్నారు. ఇప్పటికీ వాళ్ళ పుస్తకం ఉంది, తాల్మూడ్ అని రాసుకున్నారు. ఏమని రాశారంటే, ఒక మోసగాడు మంత్రగాడు ఆ కాలంలో పుట్టి ఉన్నాడు, అందుకే మేము తిరస్కరించామని చెప్పి రాశారు. అద్భుతాల విషయంలో అద్భుతాలు చెప్పి మేము ఎవరిని పిలవం. ప్రసలాసలం చంద్రఖండం చేసి.